నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. ప్రధానంగా ఈరోజు ప్రజలు పడుతున్నటువంటి సమస్యల మీద మాట్లాడడం జరుగుతుంది. ప్రభుత్వం ఈ మధ్యకాలంలో రేషన్ కార్డులు అందరికీ అర్హులకు రేషన్ కార్డులు అందాలని చెప్పి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి స్లాట్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మీ సేవా కేంద్రాలలో కానీ, అక్కడ ఉన్నటువంటి MRO కార్యాలయంలో కానీ ఆ యొక్క స్లాట్లు అర్హులకు అందే విధంగా స్లాట్లు ఓపెన్ చేస్తే దాంట్లో వాళ్ళు అప్లై చేసుకుంటే రేషన్ కార్డు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ యొక్క స్కీమ్లో తీవ్ర అవకతవకలు జరుగుతున్నాయి. అయితే అదేంటో మనకు ఒక కథనంలో చూద్దాం. మీ సేవ సులభంగా, వేగంగా నేరేడు చర్లకు సంబంధించినట్టు వార్త. అయితే ఇది ఒకటి నేరేడు చర్లకు సంబంధించిందే కాదు, ప్రతి చోట జరుగుతున్నటువంటి సమస్య ఈ సమస్యగా మారింది. రేషన్ కార్డులకు సంబంధించినటువంటి సమస్యగా మారింది. అయితే కొత్త దందా, అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న మీ సేవ కేంద్రాలు, అందిన కాడికి దోచుకోవడంలో నేరేడు చెర్ల అడ్డాగా మీ సేవ కేంద్రాలు అంటూ ప్రధాన వార్తగా మనకు కనబడుతున్నది. అయితే రేషన్ కార్డు అప్లై చేయాలంటే వాళ్ళు చెప్పినంత ఇవ్వాల్సిందే, అదుపు అడ్డు లేకుండా అందిన కాడికి దోచుకోవడంలో వాళ్ళ స్టైలే వేరు అంటూ మనకు కనబడుతుంది ప్రజలారా. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ ప్రారంభించిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు లభించాలంటే రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సిందే. మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కొత్త రేషన్ కార్డులు అప్లై చేయాలంటే ప్రతి మీ సేవా కేంద్రంలో ఒక రేటు ఉంటుంది. ఇష్టానుసారంగా వ్యవహరించింది కాకుండా దురుసుగా ప్రజల మీదకి ప్రవర్తించడం, మీకు రేషన్ కార్డు కావాలా అయితే నేను చెప్పినంత అమౌంట్ కొట్టాల్సిందే. మీ సేవా కేంద్రాలే కాకుండా MRO ఆఫీస్లో కూడా మధ్యవర్తులతో కంప్యూటర్ ఆపరేటర్ రేషన్ కార్డు సిస్టంలో అప్లోడ్ చేయాలంటే డబ్బులు ఇవ్వాల్సిందే అని పెద్ద ఎత్తున గుసగుసలు వినిపిస్తున్నాయి. గుసగుసలు ఏంటి? ఇది జరుగుతున్నటువంటి మాట ఖచ్చితంగా వాస్తవం. ఇక వాళ్ళ అల్పం మామూలు ఉండదు. ఏడికెళ్ళి వచ్చిర్రు మీరు?
పేద ప్రజలకు గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి స్కీము మీకు జీతం ఏమిటికి ఇస్తున్నది? అక్కడ కూర్చున్నటువంటి ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్లు కావచ్చు, ఇక్కడ నేరేడు చర్లకు సంబంధించినటువంటి వార్త ఉన్నది కానీ ప్రతి చోట ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్లు చేసే బిల్డప్ మామూలుగా ఉండదు. వాళ్ళకు డబ్బులు సమర్పించుకుంటేనే ఆ యొక్క స్లాట్లో వీళ్ళు సిస్టంలో అప్లోడ్ చేస్తారు. లేకపోతే వాళ్ళకు ముప్పు తిప్పలు పెడతారు, తిప్పి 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 ముప్పు తిప్పలు పెడతారు. వాళ్ళు లాస్ట్కి ఇది రాకుండా ఏం లేదని వదిలేసుకునేటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి పేద ప్రజలకు. ఈ యొక్క ఏం వార్త ఉన్నదైతే పేద ప్రజలు మాత్రం డబ్బులు లేక రేషన్ కార్డులు వదిలేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. మీరు ఏడికెళ్ళి వచ్చారు, మీరు చేయాల్సిన పని ఏంది? MRO ఆఫీస్కి వచ్చి ఎవరన్నా దరఖాస్తు పెట్టుకుంటే దాన్ని అప్లోడ్ చేసి దాన్ని చేయాల్సిన పని బాధ్యత మీది. అది చేయకుండా ప్రజల దగ్గర డబ్బులు తన్నుకోవడము ఎంతవరకు సమంజసం ఇది? మీరు పుణ్యానికి పనిచేస్తలేరు, పుక్కట్ల పనిచేస్తలేరు. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ సరే మీకు అవుట్ సోర్సింగ్ రూపకంగానో దేనికిలోనో మీకు అమౌంట్ ఇస్తున్నారు, వాళ్ళు నెల జీతం మీకు ఇస్తున్నారు. భయం భక్తి లేకుండా ప్రజలను దోచుకునే కార్యక్రమం పుణ్యానికి చేస్తున్నావా, నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా? ఇక మీ సేవ ఆఫీసులు అయితే వాళ్ళకి చెప్పే తరమే ఉండదు. మీ సేవ కేంద్రాలు వాళ్ళు ఇచ్చే బిల్డప్ మామూలుగా దేవుని బిడ్డల్లాగా ఫీల్ అవుతారు వాళ్ళు. ఈ యొక్క మీ సేవ కేంద్రాలకు వెళ్ళి ఏదన్నా మనము దీనికి సంబంధించినటువంటి ఏదన్నా అప్లోడ్ చేయండి, దీన్ని అప్లై చేయండి అని చెప్పి మనం చెప్తే ఇక వాళ్ళ బిల్డప్ మామూలుగా ఉండదు. వాడు ఎప్పుడు సర్వర్ డౌన్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. పైసలు ఇస్తే మాత్రం తొందరగా అయిపోతుంది పని. మీకు ఇచ్చింది గవర్నమెంట్ దేనికి? మీ సేవ కేంద్రాలు మీకు ప్రవేశపెట్టింది దేనికి? ప్రజలు మొత్తం అక్కడికి వచ్చి మీరు అప్లై చేయండి అని మీరు చెప్పే పరిస్థితుల్లో మీరు దాన్ని తొందరగా చేసి పంపించాలి కదా ప్రజల్ని. ఎందుకు ఇంత గనం ఇబ్బందులకు గురి చేస్తున్నారు ప్రజల్ని? ఈ యొక్క కథనం మీద మనం మాట్లాడడం జరిగింది ప్రజలారా. ప్రతి చోట ఈ యొక్క పరిస్థితి రేషన్ కార్డుల దందా తీవ్రంగా ఉందన్నట్లు మనకు తెలుస్తున్నది. రేషన్ కార్డులు అయితే అక్కడ ఎక్కడెక్కడైతే రేషన్ కార్డులు బియ్యం ఇస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే కూడా వాళ్ళు ఒక 5,000 ఇస్తే మీకు తెల్లారేసరికి రేషన్ కార్డు ఇప్పిస్తా పో అన్నటువంటి సందర్భాలు కూడా కనపడుతున్నాయట. రేషన్ కార్డుల దందా తీవ్రంగా తెలంగాణలో నడుస్తున్నది. దాన్ని సమాలోచన చేసి ఎక్కడ తప్పు జరుగుతుందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్.
సరే, ఈ జరుగుతున్నటువంటి దందా పైన అధికారులకు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులకు తెలుసో లేదో, కానీ దాని మీద నిర్మూలించే అటువంటి పరిస్థితి జరగాలి. పేదలకు వచ్చే అటువంటి రేషన్ కార్డులు ఫ్రీగా అందాలి. దాని మీద ఈ యొక్క మనం మాట్లాడేటువంటి వార్త పైదాకా వెళ్ళి ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి మన ఆకాంక్ష, ఆశ. ఖచ్చితంగా చేయాలి. అది గవర్నమెంట్ నుంచి వచ్చే, ప్రభుత్వం నుంచే వచ్చే అటువంటి ఫ్రీ పథకాన్ని ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడితే లేనటువంటి వాడు పైసలు ఏడికెళ్ళి తెచ్చిస్తాడు చెప్పండి? ఓకే ప్రజలారా, వీక్షించండి R news.